నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఏపీఐఐసిసి కార్యాలయం వద్ద ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో మెగా క్లీనింగ్ డ్రైవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ పాల్గొన్నారు. ముందుగా పరిసరాల పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వాహనాల నుంచి ఖాళీ వాటర్ బాటిల్స్, ప్యాకెట్స్ బయట వేయవద్దన్నారు. వేయటం సులువే కానీ తీయటం చాలా కష్టమన్నారు. ఈ కార్యక్రమంలో లారెన్స్ పరిశ్రమ యాజమాన్యం, కార్మికులు, 200 మంది వాలంటీర్లు పాల్గొన్నారు. వీరితో పాటు ఈ డ్రైవ్ లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లారస్ ల్యాబ్స్ ఏమో ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముందుగా కలెక్టర్ గారికి, అలాగే సిఎఫ్ఓ గారికి, నరసింహరావు గారికి, ఇక్కడికి వచ్చిన అధికారులకి అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి సహకరించిన ప్రత్యేక ధన్యవాదాలు కలెక్టర్ గారికి. ఎందుకంటే ఆవిడ పూర్తిగా సపోర్ట్ చేసి మరి ఎప్పుడు ఈ ప్రోగ్రామ్ చేస్తారా అని చెప్పి మా ఇద్దరితో కంటిన్యూస్ గా కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అలాగే పంచకర్ల రమేష్ బాబు గారు కూడా రావాలి. సెకండ్ ప్రోగ్రామ్ అక్కడ యోగా ప్రోగ్రామ్ ఉండడం వల్ల అక్కడ రాలేకపోయారు ఆయన. అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా రావాలి, ఆవిడ కూడా ఆ ప్రోగ్రాంలోనే ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతారని అనుకుంటున్నాం. సో అందరికీ కూడా ప్రతి ఒక్కరికి, అలాగే సీఎం రమేష్ గారు, సీఎం గారు ఢిల్లీ వెళ్ళటం వల్ల ఆయన కూడా అక్కడ ఉండిపోయారు. కానీ ఈ ప్రోగ్రామ్స్ ఈ రోజు స్టార్ట్ అవుతున్నాయి. కూటమి నుంచి కూడా ప్రతి కూడల్లో కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉన్నారు అక్కడ. మిమ్మల్ని అందరినీ అక్కడికి ఎక్కడికక్కడ మరి ఇప్పుడు పంపిస్తాం. మేము కూడా అచ్యుతాపురంలో స్టార్ట్ చేసి ప్రతి కూడలికి కూడా రావటం జరుగుతూ ఉంది. దయచేసి మనం ఇది క్లీనింగ్ అనేది కేవలం 10-15% మాత్రమే, కానీ అందరినీ కూడా మీరు రేపు చెప్పాలి. దీని మీద అవగాహన మరి అందరికీ కూడా కల్పించాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మీ కారులో కానీ మీరు వెళ్తున్న బస్సుల్లో కానీ ఏం తిన్నా అందులోనే పెట్టుకొని డస్ట్బిన్లోనే పారేయాలని చెప్పి చెప్పాల్సింది, ఎక్కడి నుంచి మొదలు పెట్టాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, ఇది చాలా ప్రత్యేకం. ఎందుకంటే స్వచ్ఛాంధ్ర అనేకమైన ప్రోగ్రామ్స్ చేసాం. వాళ్ళు ఇక్కడ అనేకమైన వందలాది బస్సులు ఉన్నాయి. బస్సుల్లోంచి కానీ కారుల్లోంచి కానీ తినేసిన తాగిన డ్రింక్ బాటిల్స్ ఇవన్నీ కూడా బయట పారేస్తున్నారు. వాటిని ఈరోజు క్లీన్ చేద్దామని ఆయన మాకు చెప్పడం, నాకు కానీ నరసింహరావు గారు కానీ చెప్పడం, మేము ఇది స్టార్ట్ చేసాం. అది కూడా వాస్తవానికి చాలా కష్టమైన పని అయినా కూడా స్టార్ట్ చేసాం. ఈరోజు ఎక్కడా జరగనట్టు ఒక 30 కిలోమీటర్ స్ట్రెచ్ తీసుకున్నాం. ఇది నార్మల్ విషయం కాదు. 30 కిలోమీటర్ స్ట్రెచ్ స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి యలమంచిలి వరకు తీసుకున్నాం. ఇందులో మాకు ఎంఎస్ఎంఈ ట్రైనింగ్ సెంటర్ నుంచి కూడా 300 మంది పిల్లలు వచ్చారు. మీరు వెహికల్స్ లోంచి వెళ్తున్నప్పుడు బయటకి చెత్త పారేయద్దండి. వాటిని మెయింటైన్ చేయడం, వాటిని తీయడం చాలా కష్టం. ఇంట్ల దగ్గర నుంచి చెత్త కలెక్ట్ చేయడం చాలా ఈజీ, మెయిన్ అక్కడ మేనేజ్మెంట్ చేయడం కూడా చాలా ఈజీ. దయచేసి లారస్ కంపెనీ నుంచి ఈ ఇనిషియేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రత్యేకంగా సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.